ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్పంచ్ ఎన్నికలకు ముహూర్తం అయితే ఫిక్స్ చేశారు. కొన్ని కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. సో ఎన్నికల కమిషన్ కూడా ప్రకటన చేస్తుంది. వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఇంక వివరాలకు వెళ్ళిపోదాం. తెలంగాణలో త్వరలో మరో ఎన్నికల నగారా మోగనుంది. అదే స్థానిక సంస్థల ఎన్నికలు. ఎన్నికల తేదీని ప్రభుత్వం ఇప్పటి వరకు అధికారికంగా ప్రకటించలేదు. కానీ ఆశావాహులు మాత్రం వారి ప్రయత్నాలు ఇప్పటికే ప్రారంభించేశారు. ఓటర్లను ఆకర్షించే కార్యక్రమాలు మొదలుపెట్టారు. మరో నెల రెండు నెలల్లో నోటిఫికేషన్ అయితే వస్తుంది. అప్పటి వరకు ఆగడం ఎందుకు అన్నట్టు ప్రచార కార్యక్రమాల్లో మునిగిపోయారు. అయితే ఇప్పటికే గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికల సందడి మొదలైంది. కొన్ని గ్రామాల్లో అయితే ప్రత్యేక మేనిఫెస్టోలు, సర్పంచ్ పదవుల వేలంపాటలు కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం నుంచి స్పష్టత రాలేదు. కానీ తాజాగా ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలపై కీలక అప్డేట్ వచ్చేసింది. ప్రభుత్వం ఎన్నికల నిర్వహణకు ముహూర్తం ఫిక్స్ చేసేసింది. ఆ వివరాలు చూస్తే, తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయనే దానిపై జనాల్లో ఆసక్తి నెలకొనుంది. ఎన్నికల తేదీని ఎప్పుడు ఫిక్స్ చేస్తారని అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా సర్పంచ్ ఎన్నికలపై ప్రభుత్వం స్పష్టత ఇచ్చినట్లు సమాచారం అందుతుంది. జూన్ చివరి వారం లేదా జూలై మొదటి వారం, అంటే వచ్చే నెల ఆఖరిలో కానీ లేదా జూలై నెల మొదటి వారంలో కానీ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రేవంత్ ప్రభుత్వం ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులు క్లియర్ చేయడంతో పాటు ప్రభుత్వ పథకాలు త్వరగా అమలు కావాలంటే సర్పంచులు అందుబాటులో ఉండాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రభుత్వం ప్రస్తుతం తెలంగాణ సర్పంచుల పదవీకాలం ముగిసింది. గ్రామాల్లో సర్పంచులకు అధికారాలు లేకుండా పోయాయి. దీంతో పాలన ఎక్కడికక్కడ ఆగిపోయిందని తెలుస్తోంది. అందుకే వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించి ప్రజలకు మెరుగైన పాలన అందించే దిశగా అడుగులు వేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన కూడా రానుంది. గతంలో రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సైతం స్థానిక సంస్థల ఎన్నికలపై స్పందించారు. మొదట జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహిస్తామని, ఆ తర్వాత జూలై చివరి వారంలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తామని వెల్లడించారు. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తోందని తెలిపారు. తాజా సమాచారం ప్రకారం మే చివరి వారం లేదా జూన్ మొదటి వారంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల కానుందని సంబంధిత వర్గాల అధికారులు అయితే తెలిపారు.